హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అసలు శనగపిండి వాడకుండా గ్యాస్ ట్రబుల్ ఉన్నోళ్ళు కూడా హ్యాపీగా తినగలిగే పకోడీ రెసిపీ చూపిస్తాను. కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా 4-5 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఉప్పు కారం ఆనియన్స్కి బాగా పట్టేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఆనియన్స్ కూడా పీసెస్ లాగా డివైడ్ అయిపోతాయి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా పొడి బియ్యం పిండే. పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పోయొద్దు, బాగా కలిపేసుకున్నాక వాటర్ చాలా తక్కువ అవసరమవుతాయి. ఇలా కలిపేసుకొని జస్ట్ చేతిలో ఇలా వాటర్ వేసుకొని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి, జస్ట్ అంతే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా గట్టిగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఆనియన్స్ విడిపోకుండా ఇలా వచ్చేటట్టు చూసుకొని కొద్ది కొద్దిగా పిండిని పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నేను చెప్పిన విధంగా పకోడీ వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇలా మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు అలాగే ఉంచేసి తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం అస్సలు శనగపిండి వాడలేదు కాబట్టి డైజెషన్ ప్రాబ్లం అసలు ఉండదు. ఎన్నైనా తినేసేయచ్చు హ్యాపీగా. మీరు కూడా ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా బాగా కలర్ వచ్చాక సర్వ్ చేసుకోవడమే. ఇలా అన్నీ తీసేసుకొని పైనుంచి కొద్దిగా డీప్ ఫ్రై చేసుకున్న కరివేపాకు గార్నిష్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.